ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు
దొంగ చేస్తాను పంతొమ్మిది.
బాబు, చాలా స్పీడ్గా పరిగెత్తున్నాయి. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. గట్టు పైన కూర్చున్న వారు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి, అశ్రద్ధగా ఉండొద్దు. చాలా స్పీడ్గా వస్తున్నాయి బాబు ఎడ్లు. అలాగే శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి తీర్థ మహోత్సవ కార్యక్రమంకు అన్ని రకముల సహాయం చేసినటువంటి అన్న సమారాధనకు, అలాగే బాబు మొదటి రౌండ్ ముగించుకొని రెండో రౌండ్లో అడుగు పెడుతున్నాయి. బాబు చాలా స్పీడ్గా వస్తున్నాయి. కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ రోజు జరుగుతున్నటువంటి ఎడ్ల పరుగు ప్రదర్శన బహుమతి ప్రదానం చేస్తున్నటువంటి దాతలు మొదటి బహుమతి 12,000 రూపాయలు బుద్ధి మహేశ్వరరావు రమేష్ గారు, అలాగే రెండో బహుమతి రూపాయలు Lekkala Malleswararao ex sarpanch and brothers, అలాగే మూడవ బహుమతి రూపాయలు లాయర్ గారు, అలాగే నాలుగో బహుమతి 6,000 రూపాయలు బాబు మూడో రౌండ్లో గడువు పెట్టి
ఒరే గంటలు ఇరిగిపోయినాయిరా.
బాబు సైడ్కి లాగాలి.
పడిపోదురు.
నాలుగో బహుమతి రూపాయలు బాబు నాయుడు బాబు గారు సన్నాసి సింహాద్రం గారు, ఐదో బహుమతి 4,000 రూపాయలు దొంతబుచ్చం కుమారులు సన్యాసి నాయుడు గారు, అలాగే ఆరో బహుమతి 2,000 రూపాయలు దొంగ సన్యాసి నాయుడు తాతయ్యసి, ఏడో బహుమతి 1,000 రూపాయలు లెక్కల ముత్యాల నాయుడు గారు స్కూల్ కమిటీ మాజీ చైర్మన్. మూడో రౌండ్ ముగించుకుని నెక్స్ట్ బండి రెడీగా చేయాలి. నేమల్ నరేష్ లక్కవారం గారు సిద్ధం చేయాలి బండి. నేమల్ నరేష్ బాబు 3 రౌండ్లు ముగించుకుంటున్నాయి.
పడిపోదా?
స్టార్ట్.